హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను మీ శంకర్ని. ఫస్ట్ టైం మన ఛానల్ మీరు చూస్తున్నట్టు ఒక లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసరికి మన మిరప తోట. ఈ పైరు వచ్చేసరికి ఇవాళ అరవై రోజులు అండి. మనం ఒక్కసారి గజ్జి ముడత కానీ, నల్లేట కానీ, వైరస్ కానీ, అలాగనే ఎలాంటి దోమలు కానీ ఉన్నా చూడండి ఒక్కసారి ఎలాంటి దోమలు కూడా లేదు. ఎలా నీట్గా రావడానికి నా పైరు ఎలా ఉంది, మీ పైరు ఎందుకు ఇలా? మీ మిరప తోటను చూస్తే పచ్చాకులు చూ నా తోట ఉన్నట్టు చుట్టుపక్కల ఎవరి తోట లేదు. నన్ను ఫాలో అవ్వండి. ఇది ఏ ఎపిసోడ్ వచ్చేసరికి ఎనిమిదో ఎపిసోడ్. ఎందుకు మీ తోటలు అలా లేవు, మీ క్రాప్ ఎందుకు అలా లేదు, ఎందుకు వైరస్ వస్తుంది, ఎందుకు దోమ అటాక్ అవుతుంది, అలాగనే ఎందుకు అలాగే ఎలాంటి మందులు స్ప్రే చేస్తున్నా ప్రతిదీ నాకు ఛానల్ వస్తూ ఉంటుంది. నాకు మీరు చేయాల్సింది ఏం లేదు, ప్రతిదీ డైలీ నోటిఫికేషన్ మీకు రావాలంటే ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిదీ మన మార్నింగ్ పెట్టే వీడియో ప్రతిదీ ఫస్ట్ మీకే వస్తుంది. కాబట్టి ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, అలాగే వచ్చిన వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే తోటి రైతులు కూడా షేర్ చేయండి, మీ విలేజ్లో ఉన్న గ్రూప్లో కూడా షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలియని కొత్త కొత్త మందులు, అలాగే మనం ఏదైనా మార్కెట్లో కొత్త మందు ఏది వచ్చినా సరే రైతులు పరిచయం చేయడం మన స్పెషలిస్ట్ ఆల్రెడీ. ఎందుకంటే ఇది మనం ఏ మందైనా మనం మన తోటని స్ప్రే చేసి ఆ రిజల్ట్ ఎలా ఉందో కూడా చెప్తాను నేను. ఎందుకంటే ఇవాళ అదే బేర్ బేర్ కంపెనీలో కొత్త మందు రావడం అండి, మూమెంట్ అంటారు దాన్ని. ఇందులో వచ్చేసరికి మనం దోమకి నల్లికి నేను వచ్చి క్యాములస్ క్యాములస్ అనేది మందు కొత్తది తెచ్చిన. ఇందులో వచ్చేసి స్పెక్టరు స్పెక్టర్ దీంతోనే వస్తుంది. ఈ స్పెక్టరు ఇది ఫ్రీగా వస్తుంది ఈ రెండిట్లో. ఈ స్పె మన క్యాములస్ తీసుకుంటే స్పెక్టర్ అనేది ఫ్రీగా వస్తుంది. దీనివల్ల క్యాములస్ వల్ల ఏమేమి పోతుంది అంటే తెల్లదోమ, పచ్చదోమ, అలాగనే ఎర్ర నల్లి, పురుగు కూడా పోతుంది. ఎలాంటి పురుగు అయినా అయితే దీంతో అయితే క్లియర్ అవుతుంది. మీరు క్యాములస్ తీసుకుంటే స్పెక్టర్ అంటే ఇది గమ్ము. ఎందుకంటే కొట్టిన మందు వర్షం పడ్డా కానీ ఏమైనా కాకుండా కొట్టినా కానీ వర్షం పడుతుంది అనుకో, దీంతో క్యాములస్ స్పెక్టర్ ఇచ్చారనుకో, దీంతో కలిపారనుకో అతుకుంటుంది, మందు అనేది పనిచేస్తుంది. ఇందులో వచ్చేసరికి మనం మళ్ళీ ఈ దీని అకిరాన్ని అకిరాన్ ఎందుకు యూజ్ చేస్తున్నాం, పదే పదే అకిరాన్ ఎందుకు చెప్తున్నాం స్వామి అంటారు ఉంటారు. కానీ ఒక్కసారి మనం ఒక ఫుడ్ తింటున్నాం, ఒక ఫుడ్ తింటే ఒకసారి నచ్చింది అనుకో ఊకుకే మనకు అదే ఫుడ్ కావాలని ఎందుకు అడుగుతూ ఉంటాం?
చూడండి, కొమ్మకులుడికి మ్యారివాన్స్ చూపిదమ్మా, ఇటు ఇటు చూపి. మందు కలుపుకుంటున్నాను నేను. వేసి
ఆ ఫుడ్ నాకు నచ్చింది, దాన్ని బాగుంటుంది కాబట్టి మనం తింటాం.
పద్దెనిమిది ట్యాంకులు చేయండి. అది అందులో అంత అమ్మవుతుంది.
అలాగనే అకిరాన్ వల్ల మంచి రిజల్ట్ ఉంది. దీనివల్ల తోటి యూజ్ చేసిన రైతులు కూడా తెలుసు అకిరాన్ ఎలాంటి మందు పనిచేస్తుందో కూడా రైతులకు అందరికీ తెలుసు. దీనివల్ల పచ్చదోమ పోతుంది, గజ్జి ముడత పోతుంది, అలాగనే తెల్లదోమ, అలాగనే విపరీతంగా సైడ్ బ్రాంచెస్ గ్రోతింగ్ టోటల్ కేవలం వెయ్యి రూపాయలతోనే ఇంత మంచి రిజల్ట్ ఇచ్చే మందు ఎక్కడైనా ఉందా? ఈ పదే పదే ఎందుకు చెప్తున్నా అంటే ఈ మందు అంత పని చేస్తుంది కాబట్టి తెలియని రైతులకి తెలియజేద్దామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. నా తోటలో స్ప్రే చేస్తాను నేను, ఇప్పుడు స్ప్రే చేసేది నాలుగోసారి స్ప్రే చేస్తున్నా, ఇప్పుడు ఇవాళ స్ప్రే చేస్తున్నా. ఈ రెండు మళ్ళీ ఈ రెండు మళ్ళీ ఇవాళ స్ప్రే చేస్తాను.
పైన తారీఖు
మొత్తం కలిపి వేసి
దీంతోనే ఒకటి మార్కెట్లో ఇంకోటి వచ్చింది, మళ్ళీ రైతులు కూడా చెప్పడం మర్చిపోయినా, మార్కెట్లో వచ్చేసరికి చాలా అకిరానా ఇదే అకిరా అని చెప్పేసి పెట్టదరి షాప్ వాళ్ళు ఎవరైనా షాప్ వాళ్ళు వచ్చి ఫార్మర్ వచ్చి అకిరాన్ కావాలి స్వామి అడుగుతుంటే ఇదే అకిరాన్ అని చెప్పేసి డమ్మిగా, అంటే పేరు వేరు సేమ్ బాటిల్, మీరు ఎవరైనా తీసుకున్నాల్సిన డమ్మీగా వస్తుంది కాబట్టి ఎవరైనా తీసుకోవాలంటే అగ్రిసైన్ కంపెనీ వాళ్ళది అకిరాన్ మాత్రమే తీసుకోండి.
पानी पड़ रहा है, वेदर क्लाइमेट పత్తి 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 మా పత్తి పత్తి.
అకిరాన్తో పురుగు కూడా పోతుంది, ఎలాంటి పురుగు అయినా క్లియర్ అవుతుంది. అగ్రిసైన్ కంపెనీ వాళ్ళది అకిరాన్, పదే పదే చెప్తున్నా. మీకు అలా ఇంకా డౌట్ ఉంటే నా నెంబర్ ఇస్తా, వీడియోలో నా నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆ నెంబర్ అన్న ఇదే అకిరాన్ ఇదేనా అని చెప్పి వాట్సాప్లో చూపించండి నాకు, నేను చెప్తా అదే అకిరాన్ అది కాదు. దయచేసి అట్లా మోసపోకండి రైతులు. సో ఇది అయితే నేను ఈ స్ప్రే చేస్తున్నా. అలాగనే ఇందులో వచ్చేసి కొమ్మకులు కూడా వస్తుంది, మళ్ళీ అక్కడక్కడ బూజు అంటే కొమ్మకులుడు వస్తుంది, టీడీపీ, అలాగనే మీకు కొమ్మకులుడు వస్తుంది, అలాగనే విల్ట్ వస్తుంది, అలాగనే బూజు తెగుడు, కాండం తురుగుడు అన్నీ ఏం వచ్చినా సరే దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు విధాలుగా పనిచేస్తుంది. ఇది ఎలా అంటే ఒక లీటర్ వచ్చేసరికి చెట్టు చెట్టుకు డ్రించింగ్ చేసుకుంటే ఇది అమృత టీలేజ్ ఆర్గానిక్ కంపెనీ బయో ఫెర్టిలైజర్ అండి. ఇది ఇది అమృత వచ్చేసి కేవలం పన్నెండు వందల రూపాయలు మాత్రమే. చాలా బాగా అంటే బాగా పనిచేస్తుంది. మళ్ళీ ఇది లీటర్ వచ్చేసి పన్నెండు వందలు. ఇది కింద మనం చెట్టు చెట్టుకి డ్రించింగ్ చేస్తే రెండు వందల లీటర్ వాటర్కి డ్రించింగ్ చేస్తే పన్నెండు వందల రూపాయలు. పైన స్ప్రే చేస్తే పావు అంటే రెండు టూ ఫిఫ్టీ ఎంఎల్ మూడు వందల రూపాయలు కేవలం. పైన దేనికి పని చేస్తుంది, కింద కూడా ఏది పని చేస్తుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కింద దేనికి పని చేస్తుంది అంటే దీనికి వచ్చేసరికి విల్టు రాకుండా, అలానే కా కాండం బూజు తెగుళ్ళు, అలానే తల్లి వేరు బాగలేకుండా ఏరు వ్యవస్థ అభివృద్ధి చెందాలంటే డ్రించింగ్ చేసుకుంటే రెండు వందల లీటర్ వాటర్లో లీటర్ ఎకరాకు సరిపోతాయి. మీరు ఇంకా డ్రించ్ చేయడం టైం లేదు స్వామి నాకు అనుకుంటే ఇది ఒక్క యూరియా తప్ప ఏ పెట్ట ఏదైనా ఎరువులో వేసి చెట్టు చెట్టుకి డ్రించింగ్ చేయొచ్చు, వేయచ్చు, లేకపోతే చల్లొచ్చు. దీనిలో అయితే ఇది రిజల్ట్. అలా కొమ్మకులుడు వస్తుంది, టీడీపీ కలర్లో వస్తుంది, అలాగనే బూజు తెగుళ్ళు వస్తున్నాయి అనుకుంటే ఇందులో మూడు పంతొమ్మిదిలో ఒకటి కలుపుకొని పావు అంటే మూడు వందల రూపాయలే, టూ ఫిఫ్టీ ఎంఎల్ పావు పైన స్ప్రే చేయండి. మన ఏ మందులైనా కలిపి మందు స్ప్రే చేయండి. దానివల్ల కొమ్మకులుడు క్లియర్ అవుతుంది, పండాకు రాదు, అలాగనే బూజు తెగుళ్ళు రాదు, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకా నాకు ఇటు వీటితో స్ప్రే చేయ ఇంకా క్లియర్ కాలేదు స్వామి, ఇంకా బెస్ట్ రిజల్ట్ కావాలనుకుంటే నేను ఇదే ఇదే చెప్తాను, మ్యారివాన్స్ టూవే చెప్తా, సింగటా కంపెనీ వాళ్ళు. కానీ ఎందుకు చెప్పలేదంటే తక్కువ కాస్ట్ ఉంటే ఎక్కువ కాస్ట్ ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తక్కువ కాస్ట్ చెప్పిన, ఎందుకంటే తక్కువ కాస్ట్ రిజల్ట్ కూడా బాగుంటుంది కాబట్టి రిజల్ట్ చెప్పిన. ఇది వచ్చేసరికి వెయ్యి రూపాయలు దాకా ఉంటుంది కాబట్టి మీరంతా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు, కేవలం మూడు వందల రూపాయలతో క్లియర్ అవుతుంది కాబట్టి అది చెప్పిన, అమృత చెప్పిన. ఇంకా మాకు ఇంకా మంచి రిజల్ట్ రావాలి స్వామి, కొంచెం అక్కడక్కడ కనబడుతున్నాయని ఇంకా అంటే మీరు అందులో వచ్చేసరికి మ్యారివాన్స్ టూ, అలాగనే సింగండా కంపెనీ వాళ్ళు, ఇది వచ్చేసరికి నెక్సాన్ అగ్రిసైన్ కంపెనీ వాళ్ళు నెక్సాన్. దీనివల్ల వచ్చేసరికి ఎర్ర నల్లి, అలాగనే పూతలో ఉన్న పురుగు, అలాగనే బ్లాక్ ట్రిప్స్, అలాగనే పచ్చదోమ, తెల్లదోమ, పై ముడత, కింది ముడత టోటల్ క్లియర్ అయితే అవుతుంది. ఈ నెక్సాన్ అగ్రిసైన్ కంపెనీ వాళ్ళ నెక్సాన్ ఇది ఈ రెండు కాంబినేషన్లో నెక్స్ట్ సారి స్ప్రే చేసుకోండి. ఇంకా మాకు దీంతో కొమ్మకులుడు లేదు, మాకు అవసరం లేదంటే నెక్సాన్లో అగ్రిప్రో కలిపి స్ప్రే చేసుకుంటే మీకు తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రపిండి, ఎర్ర నల్లి, అలాగనే బ్లాక్ స్ట్రిప్స్ అంటే పూతలో ఉంటాయి కదా, పూతలో ఉన్న పురుగు కూడా క్లియర్ అవుతూ ఉంటుంది దీంతో వచ్చేసరికి.
అజయ్ ఇది ఎనిమిదో ఎపిసోడ్ అండి. మనం ఫాలో అవుతున్న రైతులకి మీరు కూడా నా తోట లెక్క కావాలంటే మనం పెట్టే వీడియోలో ప్రతిదీ ఫాలో అవ్వండి. నేను ఎలాంటి మందులు స్ప్రే చేస్తున్న ఎపిసోడ్ వైజ్గా ఫాలో అవుతాను, మీకు కూడా నా తోట లెక్క వస్తుంది. అలాగనే మనం daily markets update daily market updates, అలాగే కాటన్ అప్డేట్స్, చిల్లీ అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. అలాగనే మందు స్ప్రే చేయాల్సిందే ఉదయం పొద్దున పూట అయితే స్ప్రే చేసుకోండి, లేకపోతే సాయంత్రం నాలుగు దాటినప్పుడు స్ప్రే చేసుకుంటే దోమలు ఆ టైంలో వస్తూ ఉంటాయి కాబట్టి స్ప్రే చేసుకోండి. మీరు దోమల మందులు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలంటే అకిరాన్, అలాగే లే లియోనోస్, అలాగనే క్యూబికో కానీ, లేకపోతే పారిజాతాల్లో లియోనోస్ కానీ, లేకపోతే ఎస్ఎల్ఆర్ ట్వంటీ ఫైవ్ యూఎస్ కానీ కానీ ఇలాంటి దోమల మందులు స్ప్రే చేసుకుంటే మీకు దోమ అనేది రాదు. అలాగే అలాగనే మధ్య మధ్యలో నిమాయిల్ కూడా యూజ్ చేయండి. నిమాయిల్ వచ్చేసరికి థౌజండ్ పీపుల్ ఉంటుంది, అలాగనే వన్ ల్యాక్ పీపుల్స్ కూడా ఉంటాయి మధ్య మధ్యలో. అది కూడా వాడుకుంటే అంటే దోమలు రాకుండా ఉంటుంది, అలాగనే గుబ్బ రోగాలు రాకుండా, వైరస్ జెమిని వైరస్ రాకుండా ఉంటుంది. కాబట్టి నిమాయిల్ మధ్య మధ్యలో నిమాయిల్ కూడా వాడండి. అలాగే మీకు ఇంకా ఇది హైలైట్ న్యూస్ అండి. ఎందుకంటే మన రైతులు ఏమంటారు, వానపాములు చేనులో ఉన్నాయనుకో వానపాముల్ని చంపేస్తూ ఉంటారు. కానీ వానపాములు చంపకండి. ఎందుకంటే నాన్ వెజ్ తినే నా వానపాములు ఉంటాయి, వెజ్ తినే వానపాములు ఉంటాయి. మనకి కావాల్సింది వెజ్ వెజ్ తినే వానపాములు ఏం చేసుకోదు, ఏం చేయదు. కాబట్టి నాన్ వెజ్ తినే పాములను తీసుకొచ్చి మీరు ఒక కేజీ వచ్చేసి వెయ్యి రూపాయలు అట్లా అమ్ముతూ ఉంటారేమో, చల్లండి, బాగా మంచి రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే విల్ట్ రాకుండా ఉంటుంది, పైగా ఎందుకంటే భూమిని సదనం చేసి అంటే లూజు చేసి ఏరు వ్యవస్థ అభివృద్ధి చెందుతుంది. అలాగనే వేరు బాగా వస్తుంది, విల్ట్ రాకుండా ఉంటుంది, జెమిని వైరస్ రాకుండా ఉంటుంది, దోమ కూడా క్లియర్ అవుతూ ఉంటుంది. సో ఇది ఎలాంటి డౌట్ ఉన్నా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే కామెంట్ రూపంలో తెలియజేయండి, తోట మీ సైడ్ మీ సైడ్ ఎలా తోటలు ఉన్నాయని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయండి. సో బాయ్, ధన్యవాదాలు. ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి.